ప్రసాద్.
లోపల ఉందా పొగ? లోపల పొగ ఉందా?
నువ్వు పక్కకు రామా. యో, నువ్వు ఎక్కి పైన. నువ్వు మొగలు ఎక్కి, ఆడోళ్ళని ఎక్కించి సరిగ్గా పట్టుకోలేక టెన్షన్లో పట్టుకోలేకున్నారు.
టెన్షన్ లే మాకు. Sir, sir, sir.
పో, పో, లోపలికి పో. నాకు చెప్పే, నువ్వు బయట ఉండే నాకు చెప్తాను.
సార్.
ఏం లేదు.
ఇంకా బాగుంటుంది. వచ్చేది ఇట్లాంటి ఏమైనా ఉంటే బయటికి తీసుకురండి.
మొత్తం అందరికీ ఉంది, అందరికీ వాళ్ళకి డెమో పెట్టారు. మీరు పోయిందంటే మళ్ళీ మీరు ఆ నుంచి ఇక్కడికి వచ్చేదానికి.
నా పేరు ఎన్ ప్రతాప్ చంద్రారెడ్డి అండి. మేము భగత్ సింగ్ కాలనీ ఒకటో వీధిలో బ్యాగుల అంగడి నడుపుకుంటున్నాము. మా బ్యాగుల ఫరం వచ్చి సాయి స్వర్ణ ఎకో బ్యాగ్స్.
Morning 9 o'clock keys open చేసేసరికి పొగ వస్తుంది. కీస్ ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేసేసరికి పొగ ఎక్కువ వస్తా అంటే ఫైర్ ఇంజిన్ పిలిపించాము. ఫైర్ ఇంజిన్ పిలిపిస్తే లోపల షార్ట్ సర్క్యూట్ అయినట్టుంది. మా మెటీరియలే, మా బ్యాగ్ సంబంధించిన రా మెటీరియలే సుమారు 6 లక్షల దాకా నష్టం జరిగింది. మళ్ళా ఇండ్లంతా మొత్తము వైరింగు, బండలు అన్నీ పగిలిపోయాయి. మొత్తము ఇంటికి కూడా చాలా డ్యామేజ్ అయింది. అది ఒక 3 ల్యాక్స్ దాకా అవుతుంది. నేను అది బాడిగింట్లో ఉన్నాను. అది కూడా వాళ్ళకి నేను కట్టించి ఇవ్వాలి, బాడిగింట్లో కూడా రిపేర్ చేయించి ఇవ్వాలి. టోటల్గా ఒక 9 ల్యాక్స్ దాకా డ్యామేజ్ అయింది. దీని గురించి అయినా ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
సుమారు 9:15, 9:20 టైంలో మాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తానే ఇక్కడ భగత్ సింగ్ కాలనీలో ఫస్ట్ వీధిలో ఫైర్ యాక్సిడెంట్ అయిందంటేనే హుటాహుటిన వచ్చేసినాం ఇక్కడికి. ఇక్కడికి వస్తేనే రూమ్లో చూస్తే ఇంకా అసలు లోపలికి వచ్చేదానికే రూమ్ వీధిలో అంటే ఫస్ట్ వచ్చేదానికి చాలా ఇబ్బందిగా పడి ఇబ్బంది పడి వచ్చేసరికి పొగలు మొత్తం దట్టంగా ఉన్నాయి. ఆ పొగలలో అంటే లోపల మా వాళ్ళు చాకచక్యంగా మూతికి గుడ్డలు కట్టుకొని బిఏ సెట్ తగిలించుకొని లోపల పోయి మంటలను పొగలను పూర్తిగా ఆర్పి లోపల చూస్తే కనుక అన్ని రూముల్లో రా మెటీరియల్, ఇది బ్యాగులు తయారు చేసేదానికి రా మెటీరియల్, బ్యాగులు, పైపులు మొత్తం అంతా దండిగా ఉండింది. ఎక్కువ అంతా స్టాక్ అంతా అదంతా షార్ట్ సర్క్యూట్ వలన కాలిందని వాళ్ళు ఓనర్ వాళ్ళు చెప్పినారు. ఆ పొగలలో మొత్తం ఒక గంట సేపు ప్రయత్నం చేస్తాం కానీ ఆ పొగలు తగ్గలేదు. పూర్తిగా ఆర్పేసేదానికి అంత ఈ టైం పట్టింది.